Welcome to Rajaneethi. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు, ఛానళ్ల మీద పరువు నష్టం దావా వేశారు. వంద కోట్లకు దావా వేశారు. ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు, ఆంధ్రజ్యోతి ఎడిటర్ రాహుల్ కుమార్ గారు, అట్లాగే ఈనాడు ఎడిటర్ ఎం నాగేశ్వరరావు గారు, వీళ్ళందరి మీద దావా వేశారు. ఆయన ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో నేను రూపాయి తీసుకోకుండా సెక్కి నుంచి ఒప్పందం కుదుర్చుకుంటే నేను పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నట్టుగా ఈ పత్రికలు, ఈ మీడియాలో రాసినాయి. సో నా పరువుకు భంగం వాటిల్లింది, నాకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, ఆ క్షమాపణ కూడా ప్రముఖంగా ఆ పత్రికల్లో ప్రచురించాలి అని కోరుతూ ఢిల్లీ కోర్టులో వేశాడు. కేసు కూడా ఇక్కడ వేయలే, హైదరాబాద్లోనో విజయవాడలోనో వేయలా, అమరావతిలోనో అమరావతి హైకోర్టులోనో తెలంగాణ హైకోర్టులోనో వేయలా, ఢిల్లీలో వేశాడు. ఢిల్లీలో వేయడానికి ఒక కారణం ఉంది. ఢిల్లీ న్యాయవాద వర్గాల్లో ఒక లాబీ ఈ వైసీపీ వాళ్ళ కోసం పనిచేస్తూ ఉంది. ఈ నిరంజన్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళంతా వీళ్ళు అక్కడ మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు కదా తమిళనాడులో, అతను ఒకడు, వీళ్ళంతా. అదొక రీజను. ఇంకో రీజన్ ఏంటంటే ఢిల్లీలో వేస్తే వీళ్ళు తిరగాలిగా, కేసు వాయిదా వచ్చినప్పుడల్లా ఢిల్లీకి వెళ్ళాలి కదా. సో అదనుకుంటా బహుశా ఢిల్లీలో వేశాడు. అందులో ఆయన ఏం మెన్షన్ చేశాడంటే, నేను చాలా తక్కువ ధరకి యూనిట్కి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒప్పందాన్ని కుదుర్చుకున్నాను, ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేవు, అంటే రాజస్థాన్ నుంచి ట్రాన్స్మిషన్ ఛార్జీలు ఇంకో రెండు రూపాయలు అవుతాయి యూనిట్కి అని చెప్పి అంటున్నారు. ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేవు అని సెకి వాళ్ళు లెటర్ కూడా ఇచ్చారు. అయినా కూడా ట్రాన్స్మిషన్ ఛార్జీలు ఉన్నాయి, ప్రజల మీద భారం మోపారని తప్పుడు ఆరోపణలు చేశారు. పైగా adani నుంచి నేను పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నట్టు రాశారు అని చెప్పి అందులో మెన్షన్ చేశారు. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ adani issue అమెరికాలో దర్యాప్తు సంస్థలో దర్యాప్తు చేసి దర్యాప్తు చేసిన తర్వాత న్యూయార్క్ కోర్టుకు సబ్మిట్ చేసింది రిపోర్టు. ఆ రిపోర్ట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేకపోయినా కూడా ఆయన డబ్బులు తీసుకున్నట్టు మెన్షన్ చేశారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. సో దీని మీద సాక్షి పేపర్లో ఒక పేజీ నిండా కథనాలు రాశారు. వీళ్ళంతా ఇక వంద కోట్లు కట్టాల్సిందే, ఇంకేం లేదు అన్నట్టుగా రాసుకొచ్చారు. కానీ అమెరికా దర్యాప్తు సంస్థలో ఏదైతే రిపోర్ట్ సబ్మిట్ చేసినాయో న్యూయార్క్ కోర్టుకి, ఆ కోర్టులో జగన్మోహన్ రెడ్డి పేరు లేదని వీళ్ళు చెప్తున్నారు. స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అని ఉంది. ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ఎవరుంటారు? నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. ఈ రిపోర్ట్లో in other words the incentives worked, A contemporaneous Adani Green record lists particular Indian states Odisha, Jammu and Kashmir, Tamil Nadu, Chhattisgarh, Maharashtra, Kerala, Andhra Pradesh and Bihar, and accompanying amount of power to be purchased by the respective states from SECI. The same record lists for each state the amount of a bribe to be paid and in some cases the recipient. For example, Andhra Pradesh negotiated to purchase seven thousand megawatt of power from SECI under P S A. As part of that agreement and consistent with what was communicated to Azure executive during in-person meetings in Ahmedabad. The rate of twenty-five lakhs per megawatt was used to calculate the amounts promised or paid to officials in Andhra Pradesh. That is seven thousand megawatts multiplied by seven, twenty-five lakhs, which equals to seventeen point five billion rupees or seventeen fifty crore rupees, more than two hundred million dollars. As the record indicates, these Andhra Pradesh officials included the Chief Minister or C M. ఇదండి ఆ రిపోర్టు, అమెరికా దర్యాప్తు సంస్థలు అమెరికన్ కోర్టులో పెట్టిన రిపోర్టు. ఆ రిపోర్టు ఈ రిపోర్ట్ని తీసుకెళ్ళి ఇదే ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు కనుక కోర్టులో సబ్మిట్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి తిరిగి చెప్పు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.